స్థిరాస్తి వ్యాపారస్తుల లాభం కోసమే గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే 63 అలైన్మెంట్ను మార్చారని బాధిత రైతులు ఆరోపించారు. ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే రోడ్డు నిర్మాణం కోసం లక్ష్పేట, హజీపూర్ మండలాలకు చెందిన రైతులకు నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ముందు రైతులు నిరసన వ్యక్తం చేశారు. గ్రామ సభలు నిర్వహించకుండానే నేషనల్ హైవే నిర్మాణం కోసం తమ విలువైన పట్టా భూములను ఇవ్వాలని నోటీసులు జారీ చేయడంలో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని మండిపడ్డారు. రెవెన్యూ అధికారులు చట్టపరిధిలో పనిచేయకుండా కేవలం స్థిరాస్తి వ్యాపారుల లాభాల కోసం రోడ్డు నిర్మాణ అలైన్మెంట్ను రెండవ దఫా మార్చి తమ భూములు కోల్పోయేలా చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికే ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణం కోసం తమ భూములను ఇచ్చామని, మరోసారి రోడ్డు నిర్మాణం పేరుతో తమ భూములు లాక్కోవాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు తమ ఆవేదన వ్యక్తం చేయడంతో పూర్తిస్థాయిలో న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని, కానీ రెవెన్యూ అధికారులు మాత్రం తమకు నచ్చిన విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
నేషనల్ హైవే అథారిటీస్ ఇచ్చిన ఆర్డర్స్ ఏమంటే లక్సెట్టిపేట మున్సిపాలిటీని బైపాస్ చేయండి అని ఇచ్చారు. అది ఆధారంగా చేసుకొని మొత్తం ముల్కల్ల నుంచి మొత్తం అలైన్మెంట్ మార్చేస్తున్నారు. ఇక్కడ లోకల్గా ఉన్న అథారిటీసు రోడ్డు విడత 40 మీటర్లు ఉంది అనే విషయాన్ని కనుమరుగును చేసి పూర్తి అలైన్మెంట్ మార్చారు. ఇప్పుడు రైతులకు చాలా నష్టం జరుగుతుంది దాని మూలంగా. అది కాకుండా వారు ప్రజాభిప్రాయ సేకరణకు ముందు భూసేకరణలో భాగంగా అంటే భూసేకరణ చేసుకునే ముందు చేయాల్సిన ప్రక్రియ social impacts assessment. Social impact assessment అంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు భూములు పోతే రైతుల్లో ఎంత నష్టం జరుగుతుంది అనేది కూడా చేయాలి. అది ప్రతి గ్రామంలోనే కాదు, ప్రతి హ్యాబిటైట్లో చేయాలి. వాళ్ళు ప్రతి హ్యాబిటైట్లో చేయాలి.